ఇది మా గ్రామంలో గీతా పాఠశాల. ఇక్కడేమో బాబా చెప్పిన విషయాలన్నీ చదువుకుంటూ జ్ఞానం, యోగం ఇవన్నీ చేసుకుంటూ ఉంటాము. బీకే సరోజ బెహన్ ఇలా చెప్తా ఉన్నారు. భగవంతుడు మానవుడికి ఈ భూమిపైన కొన్ని నిర్దిష్ట శారీరక, మానసిక, ఆధ్యాత్మికమైన శక్తుల మీద అధికారం ఇచ్చాడు. వాటిని కాపాడుకుంటూ తెలివిగా ఉపయోగించుకోవలసిన అవసరం ఉంది. మానవుడు తనకు అవసరమైన నిర్దిష్ట ఫలితాలను పొందుతాడు. యంత్రాలను నడిపించే శక్తి, విద్యుత్ శక్తి, అలాగే కదిలే ఎముకల పంజరాల కోట్లాది జీవకణాలతో కూడిన మానవ యంత్రం భగవంతుడు మనకిచ్చాడు. అది ఆత్మ యొక్క తెలివైన ప్రాణశక్తితో నడుస్తుంది. విద్యుత్ శక్తి తీగల గుండా ప్రయాణించినట్టే ఈ ప్రాణం నరాలనే తీగల ద్వారా ప్రవహిస్తుంది. బాల్యంలో శరీరం మనసు చెప్పిన మాట చక్కగా వింటుంది. ఆత్మ తాను ఆజ్ఞాపించిన దానిని సులువుగా చేసేలా శరీరాన్ని అదుపు చేయగలుగుతుంది. పిల్లలు వివిధమైన అలవాట్లు పెంచుకున్న తరువాత శరీరము, మనసు ఒకే రకమైన సామర్థ్యంతో పనిచేయవు. అయినా ఈ భౌతిక శరీరాన్ని ఉపయోగిస్తున్నంతకాలం మన మనస్సు నియంత్రణలో ఉంచుకోవాలి. సమస్యలు అనేవి శరీరాన్ని బాధించుట అనేది జీవన నియమం. ఎన్ని పరిస్థితులు వచ్చినా మానసిక స్థితిని తటస్థంగా ఉంచుకోవాలంటే బాహ్య పరిస్థితులను ప్రభావంలో పడకూడదు. ఈ నశ్వరమైన శరీరంలో ఒక అవినాశి ఆత్మ ఉందని పరమాత్మ గుర్తించమంటున్నారు. ఇలా రోజు మాకు ప్రతి పాయింట్ బాబా చెప్తూ ఉంటారు. ఆ విధంగా మేము నడుచుకుంటూ ఉంటాం. ఓం శాంతి.